కర్ణాటక సంగీతం theory classes certificate course third year portion theory క్లాసులు. ఇవాళ 72 మేళకర్తల పథకం గురించి నేర్చుకుందాం. ఎప్పట్లాగే ఒక నోట్బుక్, ఒక పెన్ను పక్కన పెట్టుకోండి, పాయింట్స్ అన్ని రాసుకుందరు. కానీ 72 మేళకర్తల పథకం. కర్ణాటక సంగీతంలో జనక రాగాలు అంటే సంపూర్ణమైన రాగాలు 72 ఉన్నాయి. వీటినే మేళకర్త రాగాలు అంటారు. వీటిని గురించి ముందు పేజీల్లో మనం నేర్చుకుందాం. సప్తస్వరాల యొక్క శుద్ధ వికృతి భేదాల చేత ఏర్పడ్డ షోడశ స్వరాల ప్రస్తారమే 72 మేళకర్తలుగా ఏర్పడ్డాయి. మళ్ళీ ఒకసారి డెఫినేషన్ చెప్తాను. సప్తస్వరముల యొక్క శుద్ధ వికృతి భేదములచే ఏర్పడు షోడశ స్వరముల ప్రస్తారమే 72 మేళకర్తలుగా ఏర్పడ్డాయి. వీటిని గురించి శ్రీ వెంకటమఖి గారిచే వివరించబడింది. ఈ 72 మేళకర్తల రాగాలకు ఒక పద్ధతిని, ఒక పథకాన్ని వెంకటమఖి గారు ఏర్పరిచారు. ఇదంతా మనకు థియరీలో ఇది కంపల్సరీ క్వశ్చన్. ఇది దీన్ని ఎట్లా గుర్తుపెట్టుకోవాలి అనేది ముందు చెప్పబోయే లెసన్లో నేను మీకు చెప్తాను, ఈజీగా గుర్తుపెట్టుకుందరు. కానీ ఈ మేళకర్త రాగాలు రెండు భాగాలుగా విభజించారు. అంటే జనక రాగాలని, మేళకర్త రాగాలంటే జనక రాగాలు అనమాట. అంటే అవి సంపూర్ణ రాగాలు. వాటిని రెండు భాగాలుగా విభజించారు. అంటే 36 + 36 కలిపి 72. మొదటి 36 మేళములలో శుద్ధ మధ్యమం వస్తుంది. ఇది చాలా బ్లైండ్గా గుర్తుపెట్టుకోవాలి. అంటే మా 1 అని అర్థం. 1 నుంచి 36 మేళకర్తల వరకు శుద్ధ మధ్యమే వస్తుంది కనుక శుద్ధ మధ్యమ మేళకర్త అని. తర్వాత వచ్చే 36 అంటే 37 నుంచి 72 వరకు, అంటే నెక్స్ట్ సెకండ్ పార్ట్లో మేళకర్తలకి ప్రతి మధ్యమ మేళకర్తలని అంటారు. వీటినే పూర్వ మేళకర్తలు, ఉత్తర మేళకర్తలు అని కూడా అంటారు. మళ్ళీ గుర్తుపెట్టుకోండి మీరు, ఫస్ట్ నుంచి 36 వరకు అంటే 1 నుంచి 36 వరకు ఉన్న మేళకర్తల్లో అన్నిటికీ కూడా శుద్ధ మధ్యమే వస్తుంది, అంటే మా 1 వస్తుంది. 37 నుంచి 72 వరకు అంటే 37 నుంచి 72 వరకు ఉన్న మేళకర్తలకి ప్రతి మధ్యమం అంటే మా 2 వస్తుంది. ఫస్ట్ 36ని పూర్వమేళకర్తలు అంటారు. సెకండ్ 36 అంటే 37 నుంచి 72 వరకు వీటిని ఉత్తర మేళకర్తలు అంటారు. 72 మేళకర్తలను 12 చక్రాలుగా భాగించారు. అంటే ఒక్కొక్క చక్రంలో 6 మేళకర్తలు ఉంటాయి. 6 × 12 72.
ఇలా 72 మేళకర్తలను 12 చక్రాలుగా భాగించారు. అంటే ఒక్కొక్క చక్రంలో 6 మేళకర్తలు ఉంటాయి. 6 × 12 72. ఫస్ట్ది ఇందు చక్రము, అంటే చంద్రుడు ఒకడే కనుక దీన్ని ఇందు చక్రం అని చెప్తారు. ఇది మనం ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. రెండవది నేత్రచక్రం. నేత్రాలంటే 2 కదా కళ్ళు, కాబట్టి నేత్రచక్రం. అగ్నిచక్రం అంటే త్రేతాగ్నులు అంటాం కదా, కాబట్టి అగ్ని 3 అని చెప్పబడుతుంది. అందుకని అగ్నిచక్రం 3, మూడో చక్రం అన్నమాట. నాలుగోది వేదచక్రం, అంటే వేదాలు 4 కాబట్టి నాలుగో చక్రానికి వేదచక్రం అనే పేరు పెట్టారు. 5 బాణచక్రం, పంచబాణాలు కదా, అందుకని బాణచక్రం అని పెట్టారు. ఆరోది ఋతుచక్రం, అంటే 6 ఋతువులు కాబట్టి, వసంత ఋతువు అలాగా 6 ఋతువులు ఉన్నాయి కాబట్టి దాన్ని ఋతుచక్రం అంటారు ఆరోది. ప్రతి మధ్యమ మేళకర్తలు. ఇప్పటికి 6 చక్రాలు అవైపోయినాయి. ఇప్పుడు మిగతా 6 చక్రాలు. ఋషి చక్రం, ఏడోది ఋషి చక్రం, అంటే సప్త ఋషులు కాబట్టి 7. 8 వసుచక్రం, అష్టవసువులు అంటారు కాబట్టి అది 8. 9 బ్రహ్మచక్రం, నవబ్రహ్మలు కాబట్టి బ్రహ్మచక్రం అంటారు. దిశి చక్రం, దిక్కులు 10, దశ దిశలు అంటాం కాబట్టి దిశి చక్రం, ఇది 10వది. 11 రుద్రచక్రం, ఏకాదశి రుద్రులు అంటాం కాబట్టి ఇది 11 రుద్రచక్రం. 12 ఆదిత్య చక్రం, ద్వాదశ ఆదిత్యులు అంటాం, అంటే 12 మంది కదా సూర్యులు, అలా ఆదిత్య చక్రం అంటారు. ఈ 12 చక్రాల పేర్లను విద్యార్థులు కంఠస్థం చేయాలి అని చెప్తున్నారు. 12 చక్రాలకి ఆ పేర్లను ఎందుకు పెట్టారో ఆ కారణాలు కూడా రాశారు. ఈ 12 చక్రాలని వెంకటమఖి గారే ఏర్పరిచారు. ఇక సప్త స్వరాల్లో స ప అంటే షడ్జమము, పంచమము, వాటికి ఎట్లాంటి మార్పు ఉండదు. వీటిని అచల స్వరాలు అంటారని ముందే చెప్పుకున్నాం. లేదా వీటిని ప్రకృతి స్వరాలు అంటారు, ఎందుకంటే వాటిని మార్చేందుకు ఏ రకంగానూ వీలుండదు. మిగిలిన 5 స్వరాల్లో మధ్యమం, శుద్ధ మధ్యమం 1 నుంచి 36 మేళకర్తలకి, అట్లాగే 37 నుంచి 72 మేళకర్తలకి మధ్య ప్రతి మధ్యమం ఉంటుంది. 37 నుంచి 72 మేళకర్తల వరకు ప్రతి మధ్యమం ఉంటుంది, అంటే మా 2. మిగిలినవి 4 స్వరాలు రి, గ మరియు ద, ని. ఈ స్వరాలు మాత్రం వికృతి చెందడం చేత రాగాల మార్పులు కలుగుతున్నాయి. వికృతి చెందడం అంటే మార్పులు కలగడం వల్ల రాగాలలో మార్పులు వస్తున్నాయి అన్నమాట. అవి ఎట్లా వస్తున్నాయి అంటే రిషభము, రిషభము అంటే రి, ఇది 3 రకాలు: శుద్ధ రిషభము, చతుశ్రుతి రిషభము, షట్రుచి రిషభము. మొదటి 6 చక్రాల్లో వచ్చే రిషభాలు అంటే 1 నుంచి 18వ మేళకర్త వరకు శుద్ధ రిషభము. 4, 5 చక్రాల్లో 19 నుండి 30 వరకు చతుశ్రుతి రిషభం. 6వ చక్రం అంటే 31 నుంచి 36 మేళాలు, వీటిలో షట్రుతి రిషభం అని వస్తుంది.
అంటే మేళకర్తలు ఇలా ఉంటాయి. 3 చక్రాలు, 3 చక్రాల్లో శుద్ధ రిషభం వస్తుంది, 3 6 18. 2 చక్రాల్లో మాత్రం చతుశ్రుతి రిషభం వస్తుంది. ఒక చక్రంలో షట్రుచి రిషభం వస్తుంది. అంటే మొత్తం 36 మేళకర్తల్లో రిషభ స్థానాలు చెప్తున్నారు. ఇక్కడ మొత్తం ఇవి 6 చక్రాలు. ఇదే విధంగా గాంధారానికి కూడా 3 జాతులు ఉన్నాయి. శుద్ధ గాంధారము, సాధారణ గాంధారము, అంతర్గాంధారము. 70 మేళకర్తల్లో వీటి ప్రయోగం ఎట్లా ఉంటుందంటే, ఒక చక్రంలో శుద్ధ గాంధారం, ఒకటో చక్రంలో అంటే 1 నుంచి 6 మేళకర్తలు. రెండవ చక్రంలో సాధారణ గాంధారం అంటే 7 నుంచి 12 వరకు. మూడవ చక్రంలో అంతర్గాంధారం, నాలుగో చక్రంలో సాధారణ గాంధారం అంటే ఇక్కడ మేళకర్తలు కూడా పక్కన ఇచ్చాడు, మీరు చూడొచ్చు. ఐదవ చక్రంలో అంతర్గాంధారం, ఆరో చక్రంలో కూడా అంతర్గాంధారం. మొదటి చక్రంలో శుద్ధగాంధారం, 2 సాధారణం, 3 అంతర్గాంధారం, 4 సాధారణం, 5 6 మాత్రం మళ్ళీ అంతర్గాంధారాలు వస్తాయి. మిగిలిన 6 చక్రాలకి అంటే 7 నుండి 12 చక్రాలకి ప్రతి మధ్యమంతో కూడి పై విధంగానే రిషభం గాంధారం వస్తాయి. దైవత నిషాదాలు అంటే ద ని అనేవి ఎట్లా వస్తాయి. ఇవి ఒక చక్రం గురించి తెలుసుకుంటే అదే విధానం మిగిలిన 11 చక్రాలకు కూడా ఉంటుంది. ఈ దైవతము నిషాదము ఎలా అంటే, దైవతాలు 3: శుద్ధ దైవతము, చతుర్స్థి దైవతము, షట్రుచి దైవతము. మేళకర్తలు శుద్ధ దైవతము అంటే మొదటి చక్రంలో శుద్ధ దైవతము, 2 కూడా శుద్ధ దైవతము, 3 కూడా శుద్ధ దైవతము, 4 చతుశ్రుతి దైవతం, 5 కూడా చతుశ్రుతి, ఆరోది మాత్రమే షట్రుచి వస్తుంది ఒక్క చక్రంలో మాత్రం. నిషాదం మొదటిది శుద్ధ నిషాదము, 2 కైసికి, 3 కాకలి, 4 కైసికి, 5 6 కూడా కాకలి. ఈ పై దైవత నిషాదాలు 12 చక్రాలకు పై విధంగానే వర్తిస్తాయి. మీరు ఇది చాలా బ్లైండ్గా గుర్తుపెట్టుకోవచ్చు. ఎట్లా అంటే మనకి ఈ అంతర్గాంధారము ముందుగా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, గాంధారం ఒక్కసారి మీరు చూసుకోండి. శుద్ధ గాంధారము, సాధారణ గాంధారం ఏ ఏ చక్రాల్లో వస్తున్నాయి, అంతర్గాంధారం, సాధారణ గాంధారం. అంతర్గాంధారం ఎన్ని చోట్ల వస్తుంది అంటే 3 చోట్ల వస్తుంది. శుద్ధ గాంధారం ఒక చోటే వస్తుంది మనకి, ఒక్కటో చక్రంలో మాత్రమే. అది మీకు ఈజీగా గుర్తుంటుంది. 2 సాధారణం, 3 అంతర్గాంధారం, అంటే ఇవన్నీ వరుసగా వచ్చేసినాయి. ఇక మీకు రిపీట్ అయ్యేవి ఏంటంటే ఒక సాధారణ గాంధారం ఒకసారే, అంతర్గాంధారం 2 సార్లు. కాబట్టి ఇది ఈజీగా గుర్తుండిపోతుంది.
ఇక్కడ కూడా దైవతాలు మొదటి 3 శుద్ధ దైవతమే, చాలా ఈజీగా గుర్తుంటుంది. 4, 5 చతుశ్రుతి, ఆరోది ఒక్కటే తేడా వస్తుంది షతుచి. అట్లాగే ఇక్కడ శుద్ధ నిషాదము, కైసికి, కాకలి గాంధారం లాగానే చూసుకోండి మీరు. ఇక్కడ శుద్ధ గాంధారము, అట్లాగే శుద్ధ నిషాదము, సాధారణ గాంధారము, కైసిక నిషాదము, అంతర్గాంధారము, కాకలి నిషాదము. ఇక్కడ 3 డిఫరెంట్గా ఉన్నవి ఒక్కసారే వస్తాయి వరుసగా, శుద్ధ గాంధారం, సాధారణ గాంధారం, అంతర్గాంధారం. అట్లాగే శుద్ధ నిషాదము, కైసిక నిషాదము, కాకలి నిషాదము వరుసగా డిఫరెంట్ డిఫరెంట్ వచ్చినాయి. ఇప్పుడు ఇక్కడ నాలుగోది సాధారణ గాంధారం, అట్లాగే ఇక్కడ నాలుగోది కైసిక నిషాదం. ఇక్కడ 5, 6 అంతర్గాంధారం, అంతర్గాంధారం. అట్లాగే ఇక్కడ 5, 6 కాకలి నిషాదం, కాకలి నిషాదం. ఇట్లా గుర్తుపెట్టుకుంటే ఎగ్జామ్స్లో చాలా ఈజీగా మీకు గుర్తుంటుంది. థియరీలో ఈజీగా ఫస్ట్ క్లాస్ తెచ్చుకోవచ్చు. కాబట్టి ఇవి మీరు ఇలాగే గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మనం డీటెయిల్గా 72 మేళకర్తల పథకం టేబుల్కి వెళదాము. అది నెక్స్ట్ వీడియోలో.